గోదావరిఖని పట్టణంలో బజరంగ్ దళ్ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడిని తీవ్రంగా ఖండించారు. గోదావరిఖని నగరంలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు హిందూ యాత్రికులపైన గోదావరిఖని పట్టణంలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీని చేపట్టారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు హిందూ యాత్రికులపై చేసిన దాడిని తీవ్రంగా ఖండించారు. ఈ ఘటనను వ్యతిరేకిస్తూ నిరసన చేపట్టారు. వ్యాపార సంఘాలు, డాక్టర్లు, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ప్రతినిధులు, ఛాంబర్ ఆఫ్ కామర్స్ క్లబ్ ప్రతినిధులు, వివిధ కుల సంఘాల ప్రముఖులు, విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ కార్యకర్తలు పాల్గొని చనిపోయిన అమాయక ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఘన నివాళులు అర్పించారు. కళ్యాణ్ నగర్ రాజస్థాన్ భవన్ నుండి ప్రారంభమై గోదావరిఖని ప్రధాన చౌరస్తా వరకు కొవ్వొత్తులతో ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ విభాగ కార్యదర్శి Ayodhya Ravinder, one town circle inspector Indrasenareddy, Indian medical association IMA అధ్యక్షులు డాక్టర్ క్యాసా శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అయోధ్య రవీందర్ మాట్లాడుతూ హిందువులపై, హిందూ యాత్రికులపై పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు చేసిన దాడి మూర్ఖపు చర్య అన్నారు. మతోన్మాద ముస్లింలు హిందూ యాత్రికులపైన దాడి జరపడం వారి యొక్క మూర్ఖత్వానికి పరాకాష్ట అని పేర్కొన్నారు. భారతదేశంలో ఉంటూ, భారతదేశంలో తింటూ పరాయి దేశాలకి మద్దతు తెలిపే మతోన్మాద మూర్ఖులు ఉన్నంత వరకు దేశానికి ఇబ్బందులు తప్పవని తెలిపారు.
ఏరియాలో అమాయకులైన హిందువులను అతి దారుణంగా చంపడాన్ని నిరసిస్తూ ఈరోజు గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో ఈ నగరంకు చెందిన పుర ప్రముఖులందరూ కలిసి ర్యాలీ చేసి మానవహారం చేశారు. ఇట్లాంటి దాడులను హిందూ సమాజం ఎప్పుడు కూడా ఒప్పుకోదు. ఇట్లాంటి చర్యలను భారతదేశం ఎప్పుడు కూడా ఒప్పుకోరు. ఇట్లాంటి చర్యలను భారత ప్రభుత్వం తీవ్రంగా దీని మీద చర్యలు తీసుకొని పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించాలని విశ్వ హిందూ పరిషత్ కోరుకుంటుంది. ఇలాంటి చర్యలను రానున్న కాలంలో ఈ దేశంలోని ప్రజలందరూ ముందుండి ఎదుర్కొంటారని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ తరఫున తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
ఒకటే ప్లేస్లో చనిపోవడము, బట్టలు ఉరికియడము ప్రతి ఒక్కరికి మనసు కలిసివేసినది. కాకపోతే ఏంటంటే ఈ టైంలో మనం ఎంతో ధైర్యంగా ఉండి మన నయా భారతాన్ని నిరూపించుకుంటూ, ఇంతకుముందు అయితే ఎప్పుడైనా మన మీద అటాక్ జరిగితే ఇంకొకటి అటాక్ జరుగుతుందేమో అని చూసేవాళ్ళం. ఇది నయా భారత్. మన దేశం, మన ప్రభుత్వం ఖచ్చితంగా ఉండి మన దేశానికి పూర్తి సెక్యూరిటీ ఇచ్చి, ప్లస్ ఆ బార్డర్ను కూడా, అంటే పిఓకే, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని ఖచ్చితంగా మనం తీసేసుకొని అక్కడ ఉగ్రవాదులు లేకుండా చేయాలని ఈ ఐఎంఏ తరఫున నేను కోరుకుంటున్నాను. ఈ ప్రతి ఒక్కరి మనసులో ఉన్నది పిఓకేను ఆక్యుపై చేయాలని. పిఓకే ఆక్యుపై చేసి బలూచిస్తాన్ చేస్తే కనుక మనకు పాకిస్తాన్ పీడ పర్మనెంట్గా విడిపోతుంది. అందుకొరకే నేను స్ట్రాంగ్గా మనకి ఇట్లాంటి పరిస్థితి రాకూడదని ప్రతి ఒక్కరు దీన్ని ఖండించుకుంటూ, దీన్ని సాలిడారిటీ తెలుసుకుంటూ, ప్రభుత్వం చేసే ప్రతి పనిని మనం అందరం కూడా మనము సపోర్ట్గా నిలుచుకుంటూ అది.
తాజ్ దాడి నవంబర్ 26, ఇలాంటివి ఎన్నో చూసాము. ఇవన్నీ మేము చేతకాక కూర్చొని కాదు, శాంతియుతంగా పోరాడటానికి నేర్పిన మా భగవద్గీత, హిందూ ధర్మం, గాంధీ పుట్టిన దేశం ఇది. ఇలాంటి దేశంలో మేము కామ్గా ఉన్నామంటే పిరికి పందలం కాదు. మీది పిరికి పంద చర్య. అమాయకులు, ఏ ఆయుధం లేని వాళ్ళ మీద మీరు ఆయుధం పట్టారు. కానీ ఒక ఆయుధం పట్టిన సైనికుల మీద విజృంభించండి, చూద్దాం. కామ్గా ఉన్నామంటే మేమేమి చేతులు గాజులు తీసుకొని మేము కనుక ఎదురు తిరిగామంటే పాకిస్తాన్ పిరికి పందలారా, ఐఎస్ఐ ఉగ్రవాదులారా, గాలికి ఎక్కడికి ఎగిరిపోతారు. మేమందరం గుర్తుంచుకోండి. ఒక్కసారి మీరు 26 మందిని చంపారు, కానీ భారతదేశంలో 145 కోట్ల మంది ఉన్నారు. మేమందరం ఒక్కసారి అరిస్తే మీరందరూ ఎక్కడో పోయి పడతారు. ఎంతమందిని కాలుస్తారా? కాల్చండి, చూద్దాం ఎన్నిసార్లు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.